Vaitla ఇంటికి ఫంక్షన్కి వస్తే ఆ మాత్రం ఉండాలి కదా. మీ ఇంట్లో అమ్మాయి అనుకొని మీ చెల్లో, మీ అక్కో, మీ పిన్నో, లేకపోతే మీ ఏదో మీ ఇంట్లో అమ్మాయిని అనుకొని నన్ను I'm I'm sorry if ఎవరైనా అట్లా ఫీల్ అయితే. ఈ వీడియోలో నేను thanks చెప్పుకోవాల్సింది మా చిన్న మరిదికండి. ఎవరు అంటే వాణి వాళ్ళ హస్బెండ్. అక్కడ ఉన్న బ్యానర్స్ అవన్నీ తనే చూసుకొని నైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి నాకు మెసేజ్ పెట్టారు. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ చెప్పాలి, చెప్తా సర్ప్రైజ్. టీ తాగుతా పాప. అందరూ ఉంటేనే కదండి ఏదైనా కూడా, అందుకని మీరు అందరినీ కలవాలి అన్నదే ఈ చిన్న ప్లాన్ అన్న. Good morning. ఈరోజు మాకు చాలా బిగ్ డే. ఈరోజే మా సబ్స్క్రైబర్ మీట్. నైట్ అంతా నేను నిద్రపోలేదు, మా ఆయన్ని నిద్రపోనివ్వలేదు, మధ్య మధ్యలో యశ్ని కూడా లేపుతూనే ఉన్నాను. మెసేజ్ చేస్తున్నా, టెన్షన్ అవుతుంది పాప, టెన్షన్ అవుతుంది అంటే నాకు కూడా అట్లనే ఉంది పప్పు అని అనింది. మా అత్తమ్మ అయితే నేను ఫోర్ ఓ క్లాక్ లెగ్స్ కిందకి వచ్చేసరికి అదిగో అట్లా లెగ్స్ కూర్చుంది. నాకు కూడా నిద్ర పట్టట్లేదే, ఎట్లా రిసీవ్ చేసుకుంటారో, కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు పిచ్చి కామెంట్స్ పెడతారు, అప్పట్లో వచ్చినాయి కొన్ని చూసి నాకు భయం అవుతుంది అని అంటే, ఏం కాదమ్మా అంత మంచి అవుతుందని నేను చెప్పిన. అదిగో అట్లా కూర్చుంది. ఇప్పుడు నా చేతిలో ఉన్నవి విజయ ఆర్ట్ జ్యువెలరీస్ నుండి నిన్న ఈవినింగ్ వెళ్ళి కొన్ని తెచ్చుకున్నానండి సెట్. నేను లంగా ఓణి వేసుకుందామని ఈ జ్యువెలరీ కొన్ని సెలెక్ట్ చేసుకున్నా, మంచిగా అనిపించినాయి. ఇందులో ఏది వేసుకోవాలో అర్థం కావట్లే. ఇది చాలా బాగుంది కానీ కమ్మలు చాలా పెద్దగా అనిపించాయి. సర్లే అక్కడికి వెళ్ళాక వేసుకొని చూద్దాము అనేసి వదిలేసిన. విజయ ఆర్ట్ జ్యువెలరీ ఇది చాలా పెద్దగా అనిపించింది. ఇది పెట్టుకోకుండా వేరేది పేరప్ చేయాలి. టీ తాగేసి ఇది పెట్టేద్దాం. ఒక ఫైవ్ టు సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో కైండ్ ఆఫ్ పెళ్ళి అంతమంది కదండి, సో అందుకే కొంచెం టెన్షన్ అవుతుంది, పెళ్ళి కన్నా ఎక్కువే. ఇవేమో కొన్ని ట్రేస్, ఇందులో చాక్లెట్స్ ఉన్నాయి, బిస్కెట్స్ ఉన్నాయి, అవన్నీ ప్యాక్ చేసాం. అండ్ ఇంకొకటి మెయిన్ థింగ్ చెప్పాలి, చెప్తా సర్ప్రైజ్. టీ తాగుతా పాప. సో ఇవన్నీ ఇంకా లోపల పెట్టించాలి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి వాయనాలు ఇవ్వడానికి ఫ్రూట్స్ తెప్పించాను అనమాట. అవి మొత్తం ఎనిమిది వందల బత్తాయిలు ఉన్నాయి. కుండా తీసుకురా, కార్ ఓపెన్ చేస్తా. ఇందులో వేసేస్తే ఇంకా ఫంక్షన్ హాల్ తీసుకెళ్ళడమే. ఇల్లంతా సిట్రిక్ స్మెల్, బత్తాయిల వాసన పొద్దునే ఏంటబ్బా హాల్లోకి రాగానే అనుకుంటే ఇవి నైట్ తెచ్చిపెట్టారనమాట. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ అనుకున్నాను, కానీ ఎందుకో మళ్ళీ ఎక్కువ మంది వస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఒక సెవెన్ హండ్రెడ్ తీసుకురా అంటే జావీద్ అనే ఒక అబ్బాయికి ఇచ్చాను. ఆ అబ్బాయి ఎయిట్ హండ్రెడ్ తెచ్చేసాడు. గుడ్ అనుకున్నాను. సో ఇవన్నీ లోపల పెట్టాలి. అండ్ మీకు ఒక సర్ప్రైజ్ అన్నాను కదా, రండి రండి చూపిస్తా. ఆ సర్ప్రైజ్ ఏంటంటే ఇది చూడండి, ఇందులో ఒక కవర్లో ఒక బటన్ ముత్యం అంటారు, ఫ్రెష్ వాటర్ అన్నమాట, ఫ్రెష్ వాటర్ పర్ల్. ఇది ప్యూర్ స్వచ్ఛమైన ముత్యం. ఇది మా నాన్న, స్వప్నమ్మ నువ్వు సబ్స్క్రైబర్ మీట్ పెడుతున్నావు, చాలామంది నీ దగ్గరకు వచ్చి కలుస్తారు, ఆ ప్యూర్ లవ్ నీకు ఇస్తారు కదా, అందుకే మన ఇంటి నుండి నువ్వు ఒక మంచి ముత్యం, ప్యూర్ ముత్యం తీసుకెళ్ళి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వని చెప్పి మా డాడీ ఏడు వందల ముత్యాలు ఇలా కవర్లో ప్యాక్ చేసి మా డాడీ విజిటింగ్ కార్డు కూడా అందులో వేసి మా అమ్మ నాన్న తరపున మీ అందరికీ ఇది గిఫ్ట్ అండి. వచ్చిన వాళ్ళందరికీ వాయనంలో పెట్టిస్తున్నాను. ఎంత క్యూట్ కదా అమ్మ నాన్న, నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలే మా డాడీ ఇట్లా తెచ్చిస్తాడని. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదే సర్ప్రైజ్ అని చెప్పాను. ఇంకా ఇలాంటి సర్ప్రైజెస్ చాలా ఉన్నాయి. శ్రీ పూజ స్టోర్ నుండి లాస్ట్ టైం మనం నేను వాయనాలు ఇచ్చినప్పుడు మీరు అందరు అడిగారు కదా బుట్ట, స్వప్న గారు లాస్ట్ టైం మీ దాంట్లో అందరు అడిగారు కదా, ఈసారి కూడా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ నేను ఆ గోల్డ్ బుట్ట పంపిస్తాను అని చెప్పేసి శ్రీ పూజ స్టోర్ నుండి ఒక గిఫ్ట్ వస్తుంది. అలాగే సఖీ నుండి థర్టీ శారీస్ పంపిస్తున్నారండి. గేమ్స్ పెడుతున్నారు కదా, గేమ్స్లో మా పేరు చెప్తూ ఇవ్వండి అని చెప్పేసి థర్టీ శారీస్ పంపించారు. మళ్ళీ పూజిత హ్యాండ్లూమ్స్ నుండి ప్యూర్ మంగళగిరి దుపట్టాస్ పంపించారు ఒక టెన్. ఇంకా వైజయంతి సిల్క్స్ నుండి మీకు కూపన్స్ ఇచ్చారు. అట్లా చాలా గిఫ్ట్స్ ఉన్నాయి, అన్నీ నేను చెప్తాను లేండి. ఇవన్నీ గిఫ్ట్సే. మరి వైట్లా ఇంటికి ఫంక్షన్కి వస్తే ఆ మాత్రం ఉండాలి కదా. ఇవేమో మిమ్మల్ని welcome చేయడానికి ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాం అన్నమాట. ఇవి ఫస్ట్ ట్రిప్లో తీసుకెళ్ళేవి. మళ్ళీ మా ఆయన వాళ్ళు వస్తారు, అత్తమ్మ అమ్మ నాన్న వచ్చినప్పుడు ఇంకా చాలా ఉన్నాయి తీసుకెళ్లాల్సినవి. సో అవన్నీ ప్యాక్ చేయాలన్నమాట. ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దాం. ఇది కొంచెం అక్కడ మనం మేకప్ వేసుకోవడానికి సింపుల్, ఇందులో మేకప్ అంటూ ఏం ఉండదండి. వాణి వాళ్ళు ఎలాగో వస్తారు కాబట్టి వాళ్ళు వేస్తా అన్నారు. ఇది నా చెప్పులు, పాము వచ్చిన దెబ్బకి ఇది పెట్టించేసాం. ఎందుకంటే చాలా వీడియోస్లో చూసామన్నమాట, షూస్లో కూడా చిన్న చిన్న పాములు ఉంటాయని భయం వేసి ఎప్పటికప్పుడు ఇది క్లోజ్ చేస్తున్నాం అనమాట. అదొక కాన్షియస్ అయిపోయింది. ఇవన్నీ కార్లో పెట్టేసి ఇంకేమన్నా వచ్చాయా లేదా, ఎక్కడైనా ఏమైనా మిస్ అవుతుందేమో అని చెప్పేసి టెన్షన్ అనమాట. ఏదో ఒకటైతే డెఫినెట్గా మర్చిపోతాం, బట్ మర్చిపోయినా కూడా తేవడానికి మళ్ళీ తర్వాత వీళ్ళు వస్తారు కదా అని నమ్మకం. ఇందులో అయితే అన్నీ పెట్టేశాను. యశు అది పెట్టినవా పన్నీరు చల్లేది?
చెక్ చేయండి ఒకసారి.
అదొకసారి చూద్దాం. నేను ఇవి తెచ్చుకుంటున్నా ఎందుకైనా మంచిది అని చెప్పులు. చిన్న చెల్లి మా అమ్మ నాన్న తర్వాత వస్తారంట. చిట్టి తల్లికి అయితే అస్సలు బాగాలేదండి, వైరల్ ఫీవర్ వచ్చింది. ఫోర్ డేస్ నుండి అస్సలు జ్వరం తగ్గట్లేదు. ఈ రోజుకి తగ్గితే కొంచెం తీసుకొద్దాం అనుకున్నాం, బట్ నీరసంగా ఉంది. మళ్ళీ అంతమందిలో వచ్చి అది అందరితో మింగిల్ అయిన తర్వాత మళ్ళీ ఇంకెక్కువ జ్వరం వచ్చేస్తుందేమో అని చెప్పేసి నేనే వద్దని చెప్పా. చిట్టి తల్లిని ఇంట్లోనే ఉంచు అత్తమ్మ దగ్గర, నువ్వు రా చిన్న అంటే మా చిన్న చెల్లి వస్తా అనింది. మా అమ్మ మా నాన్న ఇద్దరు తర్వాత వస్తా అన్నారు. మమ్మీ కూడా కొంచెం నాకు నీరసంగా ఉంది కొంచెం మెల్లిగా వస్తా అంటే సరే అని చెప్పాను అనమాట. మా డాడీని పక్కా రమ్మని చెప్పా, మమ్మీ డాడీ వస్తే బాగుంటుంది కదా అని చెప్పి. పెద్ద చెల్లి అండ్ మా పెద్ద మరిది ఏమో అక్కడ నుండి సెవెన్ సెవెన్ థర్టీ కల్లా వచ్చేస్తా అన్నారు. మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాం. సిక్స్ ఓ క్లాక్ కల్లా అక్కడ ఉండాలి. అక్కడ ఉంటే ఫ్లవర్ డెకరేషన్ పెద్ద డెకరేషన్ ఏం కాదు, కానీ సింపుల్గా అయితే చేయిద్దాము బాగుంటుంది ఎంట్రన్స్లో అనేసి అనుకున్నాం. కానీ ఈ వీడియోలో నేను thanks చెప్పుకోవాల్సింది మా చిన్న మరిదికండి. ఎవరు అంటే వాణి వాళ్ళ హస్బెండ్. అక్కడ ఉన్న బ్యానర్స్ అవన్నీ తనే చూసుకొని నైట్ లెవెన్ ఫార్టీ ఫైవ్కి నాకు మెసేజ్ పెట్టారనమాట, బ్యానర్ రెడీ అయింది వదిన చూడండి అని చెప్పేసి. అసలు అందరూ ఉంటేనే కదండి ఏదైనా కూడా, అందుకని మీరు అందరినీ కలవాలి అన్నదే ఈ చిన్న ప్లాన్ అనమాట. ఇన్ కేస్ ప్లీజ్ అండి, ఏదైనా కొంచెం అటు ఇటు అయినా మేమేమైనా మర్చిపోయినా చిన్న చిన్న పొరపాట్లు అయి ఉంటే ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి ఫంక్షన్ అయిపోతుంది. మీరేమన్నా కొంచెం ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అయితే సారీ అండి, అది తెలిసి తెలియక జరిగి ఉంటుంది కానీ కావాలని కాదు. ఎందుకంటే ఇది మా ఫస్ట్ ఫంక్షన్ కాబట్టి ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే సెకండ్ టైం ఎప్పుడైనా ఫంక్షన్ చేసినప్పుడు మేము సరిదిద్దుకోవడానికి ఉంటుంది. సో ప్లీజ్ మీ ఇంట్లో అమ్మాయి అనుకొని మీ చెల్లో మీ అక్కో మీ పిన్నో లేకపోతే మీ ఏదో మీ ఇంట్లో అమ్మాయిని అనుకొని నన్ను I'm I'm sorry if ఎవరైనా అట్లా ఫీల్ అయితే, మోస్ట్లీ అవ్వకుండా అయితే చూసుకుంటాము. అయిన తర్వాత ఏమన్నా ఉంటే మీరు కామెంట్స్లో చెప్తే నెక్స్ట్ టైం అట్లా అవ్వకుండా చూస్తాం. అండ్ ఇంకో థింగ్ ఏంటి తెలుసా, చాలామంది నాకు ఫోన్లు చేసి ఇట్లా సబ్స్క్రైబర్ మీట్ పెట్టడం ఈ ఐడియా చాలా బాగుంది, మీకు కుదిరితే ఈ ఊర్లో పెట్టండి ఆ ఊర్లో పెట్టండి ఇట్లా అంటే, ఇది కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ ఇంకా వేరే వేరే ఊర్లలో, నేనైతే విజయవాడలో పక్కా పెట్టాలండి, అక్కడ చాలామంది ఉన్నారు, విజయవాడ, గుంటూరు, కాకినాడ అటు సైడ్ వచ్చి కంపల్సరీగా పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. బట్ ఇదైతే ఫస్ట్ సక్సెస్ అవ్వని. సో ఇక్కడైతే అన్నీ ఇక్కడికి ఇక్కడ అన్నీ ప్యాక్ అయిపోయాయి, ఇది ఫుల్ అయిపోయింది, ఇంక ఇందులో పెట్టడానికి ఏం లేదు. ఇప్పుడు మాతో పాటు అర్చన వస్తుంది, తను రెడీ అవుతుంది. రెడీ అయ్యి రాగానే ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను. అండ్ కవిత మా ఫ్రెండ్ ఉంది కదా, కవిత కూడా నేను వస్తా నీకు హెల్ప్ చేస్తాను అని అనింది. ఈ వీడియో జస్ట్ మేము రెడీ అయ్యాము ఇలా ఉంటుంది అనే చిన్న ఇన్ఫర్మేషన్ కోసం. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఫంక్షన్ అయిపోయాక ఏమైనా ఇన్కన్వీనియన్స్ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. And thank you so much అండి. అర్చన వచ్చేసింది, ఓఫో సూపర్. ఇట్లా వేసేసుకో, ఇప్పుడే వేసేసుకున్నావు డ్రెస్, అక్కడ వేసుకుంటావేమో అనుకున్నా.
అంటే వేసేసుకున్నా అక్క.
నీకోసమే వెయిటింగ్, కవితకు ఒకటి రావాలి. టెన్షన్ అవుతుందా అర్చన?
కొంచెం.
నాకైతే చాలా. నైట్ అయితే నేను నిద్రనే పోలేదు తెలుసా.
నాకు అర్థమైంది అక్క, మీరు అంత మార్నింగ్ మెసేజ్ చేసేసరికి.
మధ్య మధ్యలో అన్నయ్యని లేపుతుంటే ఏహే టెన్షన్ అయ్యేది ఎట్లయినా అవుతుంటుంది, ఇప్పుడు నన్ను లేపి నువ్వేం చేస్తావు? టెన్షన్ అంటే డెఫినెట్గా ఉంటుంది కదా మన ఇంట్లో ఏమన్నా. ఇంకా వీళ్ళ పెళ్ళప్పుడు కూడా ఎంత టెన్షన్. కవితనా నీ గురించి చెప్తున్నా Kavitha, hundred years. Hi good morning. పొద్దునే లేపేసిందా అమ్మ నిన్ను? Hi Kavitha.
Hi, how are you?
ఇప్పుడే చెప్తున్నా అమ్మ కవిత రావాలి, కారు ఎక్కితే వెళ్ళిపోతాం మేము.
నేను బండి మీద ఉన్నా అందుకని ఎత్తలే.
అదే అదే. సో చూడండి మా టీం అంటే ఇట్లా ఉంటుంది. నేను సిక్స్ అంటే ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది, వచ్చేసారు. సో ఇప్పుడు నేను, కవిత, అర్చన, యశు వెళ్తున్నాం. ఇంకా చైతన్య, రాజేష్, అత్తమ్మ వాళ్ళందరూ మెల్లిగా వస్తారు, వాళ్ళు కొంచెం ready అయ్యి వస్తారు అనమాట.
Good morning morning.
చలో మరి వెళ్దామా, అన్ని కార్లో పెట్టేసినాం. సరే అండి, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.
మన టాలెంట్.
బయలుదేరదామని మీకు బాయ్ చెప్పానా, మళ్ళీ లోపలికి వచ్చినాక మీటింగ్ జరుగుతుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినా మా అత్తమ్మనే ఎదురు రావాలి, అది నా సెంటిమెంట్. సో మనం కారెక్కుదాం, అమ్మ ఎదురొస్తుంది, వెళ్దాం. ఆడ పంచులు వేయక అందరు ముంగట నువ్వు చెప్తున్నా, వేస్తే ఇంటికి వచ్చినాక పంచులే నువ్వు రా, ఇది టూ మచ్.
నేను అసలు రావద్దనే అనుకున్నా, మీరు బలవంతంగా వస్తున్నాను. నేను
రాకపోతే రానే రాదంట, వస్తే ఆడ పంచులేస్తాను.
నేను ఎందుకు వేస్తేనే?
అమ్మ నీకు తెలియదమ్మా, నన్ను ఎవరన్నా అడగ నువ్వు కిలకిల కిలకిల కిలకిల
Aunty మీకు తెలియకుండా మీరు పంచలేస్తారు.
నా మీదనే. గుడ్ మార్నింగ్ డ్రూనల్లు. నువ్వు కనుక ఖాళీగా కనిపించినావు అనుకో, మా అత్తమ్మ ఫుల్ స్టోరీ చెప్తా, ఇంత పెద్ద స్టోరీ ఉంది నీకు చెప్పడానికి.
తీరిగ్గా చెప్పుకుంటాం లేదా?
సో చలో మరి మేము స్టార్ట్ అవుతున్నాం. ధ్రుబాబులు, మొన్న విధు బర్త్డే అప్పుడు షాపింగ్ చేసినాం కదా, అందులో షర్ట్ ఉంది కదా, బ్లూ కలర్ ప్లెయిన్ది, నావి బ్లూ డీ టైప్లో ఉంది కదా, స్వెటర్ టైప్లో, అది వేసుకో ఓకేనా? లేకపోతే అందులో అందులో ఏది వేసుకున్నా ఓకే, నీకు నచ్చింది ఓకేనా?
నేను
నీ ఇష్టం, నేను చెప్తున్నా వింటా. విధులు నువ్వేం షర్ట్ వేసుకుంటున్నావు?
బ్రోనా?
బ్రౌన్ వేసుకో ఓకే. క్రీమ్ కలర్ ప్యాంట్ అని ఏమన్నా వేసుకున్నాను బొంగరు.
ఓకే బాయ్.
బాయ్ డ్రూలు. నాకు ఎవ్వరు ఆల్ the best చెప్పరా?
All the best.
మేము వస్తుండే అప్పుడు చెప్తాం.
ఓకే.
నేను రాత్రి నిద్రలో ఉన్నప్పుడు ఇట్లా పట్టుకున్నాను.
నేను ఇట్లా
కాదు బాబా, మనకు కదా చెప్పాలి ఆల్ the best. మీరు చెప్పాలి మా అందరికి ఆల్ the best. మీరు చెప్పండి.
కాదు, నిన్న నైట్ బావ లేట్ వచ్చింది కదా, నేను పైకి వెళ్తున్నా, పైకి వెళ్తుంటే ఫ్యాన్ సౌండ్ వస్తే ఒకసారి ధ్రువుని చూడాలనిపించింది. లోపలికి వెళ్ళి క్యూట్గా ఇట్లా మంచి నిద్రపోతున్నాడు, వెళ్ళి ఇక్కడ ముద్దు పెట్టుకుని ఏ దెయ్యం అని లేచిండు. నేను ఏమైందని నేను మస్తు భయపడ్డా. ఆడు ఇట్లా నేను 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 అని చెప్పిన. మళ్ళీ ఏందమ్మా నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు ముద్దు పెట్టుకుంటావమ్మా అంటే, నాకు క్యూట్ వచ్చినావు బేటా, నాకు చూడాలనిపించింది నేను అంటే సరే అని చెప్పిండు. ఇక దాకైతే పోదు.
ఆంటీ ఒక టూ మినిట్స్.
సో ఇదనమాట మా మేడం ఎదురొస్తే బాగుంటుంది. ఓకే అమ్మా, కొంచెం ముందుకు పెడదాం, ఇంకొంచెం ముందుకి, అప్పుడు అడ్జస్ట్ చేయడానికి ఉంటుంది.
సో ఇప్పుడు వీటిని అడ్జస్ట్ చేద్దాం. కొంచెం అడ్జస్ట్ చేసి తీసుకో ఉంటుందిగా. సో ఇట్లా కార్లో అయితే ఫిట్ అయిపోయాం, సరిపోయింది. ఇంకా బయలుదేరుతున్నాం. ఏమైనా మాకు తెలిసి తెలియకుండా ఈ ఈ వీడియో రిలీజ్ అయ్యేసరికి ఫంక్షన్ అయిపోతుంది. ఇన్కన్వీనియన్స్ ఎవరికైనా అయి ఉంటే కనుక సారీ అండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మాకు తెలిసినవన్నీ మాకు తోచినవన్నీ చేస్తున్నాం. ఇన్ కేస్ ఏమైనా మిస్ అయితే డెఫినెట్గా నెక్స్ట్ మీట్కి ఇలాంటివి అవ్వకుండా చూసుకుంటాం. మీ ఫ్యామిలీ మీ అమ్మాయి అనుకొని సపోర్ట్ చేయండి. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ అయితే సారీ, అలా జరగకుండా డెఫినెట్గా నెక్స్ట్ టైం చూసుకుంటాం. ఏం అవ్వదు అని అనుకుంటున్నాం. అమ్మ ఉంది మనకి సపోర్ట్. చలో మరి వారాహికి వెళ్ళిపోతున్నాం. Bye bye.